హలో అందరికీ, welcome to Chinni mini vlogs. So today మీ అందరికీ తెలుసు కదా, ఈరోజే మా అన్నయ్యకి నిశ్చితార్థమని. మేమందరం ఇక్కడ ఎందుకున్నామంటే వదిన వాళ్ళ ఊరు చాలా లాంగ్ అనమాట.
మా
సో మేము బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బస్ వస్తుంది ఈ రూట్లోనే. యాక్చువల్గా అయితే మేమే అక్కడికి వెళ్ళాలి, కానీ మిన్నీ కొంచెం ఫీవర్గా ఉండడం వల్ల అండ్ బస్సు ఈ రూట్లోనే వస్తుంది అనడం వల్ల మేమైతే మా ఊరు దగ్గర వెయిట్ చేస్తామన్నమాట బస్ కోసము. సో మేము అనుకున్నది ఒక 50 మెంబర్స్ వస్తారని, కానీ చూసారా 80 మెంబర్స్ పైనే వచ్చారు. బస్సులో ఫుల్ అయిపోయి అందరూ స్టాండింగ్లో ఉన్నారు. అనుకోలేదు ఇంతమంది వస్తారని, ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. సో ఇక్కడ మేము మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ ప్లాన్ అయితే మార్నింగ్ 6కే స్టార్ట్ అయ్యి 9కంతా అక్కడికి వెళ్ళిపోవాలని ప్లాను. కానీ అందరూ రావడానికి, బస్సు రావడానికి చాలా లేట్ అయిందనమాట. సో 8కి అయితే మేము స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి టిఫిన్ చేసి తెచ్చారు, కానీ తినడానికి టైం లేదనమాట. సో ఫస్ట్ మేము ఇక్కడికైతే వచ్చేసాము.
సో this is my వదిన ఇంట్రడ్యూసింగ్. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. బ్లర్గా వస్తుంది.
సో అమ్మ వాళ్ళు రాగానే తెచ్చినవన్నీ తట్లల్లో పెట్టడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మేమైతే డైరెక్ట్గా వదిన దగ్గరికి వెళ్ళాము. యాక్చువల్లీ నేను ఎలా అనుకున్నానంటే, నిజంగా చెప్తున్నాను, డైరెక్ట్గా మా వదిన దగ్గరికి వెళ్ళి ఫస్ట్ టైం తనని మీట్ అయినప్పుడు హగ్ చేసుకుని నేనే నీకు అర్ధమొగుడు అని చెప్పాలని అనుకున్నాను. కానీ సిచ్యువేషన్ అలా చేయడానికి కుదరలేదనమాట. జస్ట్ హాయ్ చెప్పాను అంతే. ఇంకా వీడియో తీసుకోవడానికి టైం సరిపోదని వచ్చేసాను. ఇంకా అన్నీ అమ్మ వాళ్ళు తెచ్చినవన్నీ తట్లలో అయితే పెడుతున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క తట్లో పెట్టాలంట.
నా
ఎంగేజ్మెంట్ అప్పుడు నేను ఇవేమీ చూడలేదు, జస్ట్ లోపల ఉన్నానంతే. ఆ టైంకి వాళ్ళు పిలిచినప్పుడు వచ్చి కూర్చున్నాను అనమాట సీట్లో. సో ఏమి నేను తెలియదు నాకు ఎలా చేస్తారు ఏం చేస్తారు అనేసి. మొత్తం ఇప్పుడైతే చూడాలని ఫిక్స్ అయ్యాను. అండ్ వీడియో కూడా తీసుకోవాలనుకున్నాను, కానీ నాకు తీసే టైం లేక పిల్లల దగ్గర ఇచ్చాను. వాళ్ళైతే సరిగా తీయలేదు. మొత్తము తీసిన వరకు అయితే పెట్టాను. ఇలాగా ఫస్ట్ అయితే తట్లన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేసిన తర్వాత పెళ్లి కూతురిని తీసుకొచ్చి కూర్చొని పెట్టిన తర్వాత తీసుకున్న శారీని అయితే వదిన కోసం తెచ్చిన శారీని అయితే ఇక్కడ ఇస్తామన్నమాట.
మేము
అమ్మ వాళ్ళు అక్షింతలేసి ఆశీర్వదించి శారీ ఇస్తారు. ఇంకా ఆమె వెళ్ళి శారీ చేంజ్ చేసుకొని వస్తారనమాట.
నా
ఎంగేజ్మెంట్ అప్పుడు ఎలా అంటే, నేను ముందు ఉన్న శారీతోనే మా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరికి కలిపి నలుగులు పెట్టిన తర్వాత నాకు అత్తమ్మ వాళ్ళు తెచ్చిన శారీ ఇస్తే అప్పుడు వెళ్ళి నేను చేంజ్ చేసుకుంటాను. తర్వాత మా ఆయన వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తారు. అప్పుడు మళ్ళీ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ అలా చేయలేదు ఎందుకో ఈసారి. అమ్మ వాళ్ళు తెచ్చిన శారీ వదినకి ఇచ్చేశారు. ఆ తర్వాత అన్నయ్య వచ్చి కూర్చున్నాక వాళ్ళు అన్నయ్యకి తెచ్చిన బట్టలు తెచ్చి వాళ్ళు అన్నయ్యకి ఇస్తారనమాట. అన్నయ్య వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తారు.
సో
మాకు చేసిన దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. కానీ ఆచారం అంతా ఒకటే అంటారు కదా, ఏమో మరి. అంటే మేము రావడానికి చాలా లేట్ అయిపోయింది. 8కి స్టార్ట్ అయ్యాం కదా, 11 అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి.
ముహూర్తం అయితే 10 to 11 కదా, అంటే ఆ ముహూర్తం దాటిపోయిందనమాట. మళ్ళీ ఇంకో ముహూర్తంలో చేశారనమాట. ఇంకా లేట్ అయిపోయిందనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారు. ఇంకా అన్నయ్య వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొచ్చారు. అలాగే వదిన కూడా రెడీ అయ్యేసి వచ్చింది. So sari and blouse selection ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. బ్లౌజ్ అయితే నాదే అనమాట, డిజైన్ అంతా సెలెక్షన్. సో ఫంక్షన్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. చాలా హాట్గా ఉంది అక్కడ, అంటే ఎండలో వచ్చాం కదా, ఫుల్ వేడిగా ఉంది, అసలు ఎక్కడ ఉండడానికి అవ్వలేదనేసి నేను, మా చెల్లెలు, మా అక్క అందరం ఫేస్ వాష్ చేసుకొని రెడీ అయ్యేసి వద్దామనేసి లోపలికి వెళ్ళామా. మేము వెళ్ళి వచ్చేసరికి మొత్తం అయిపోయిందనమాట. అసలు ఎంత ఫీల్ అయ్యానో నేను, అసలు మా అన్న ఎంగేజ్మెంట్లో నేను లేనే అనేసి. సో వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఇద్దరు వచ్చి కూర్చున్న తర్వాత లగ్న పత్రిక అనేది రాశారనమాట. ఏదో సంథింగ్ పూజ అంతా చేసేసిన తర్వాత లగ్న పత్రిక చదువుతారు పూజారి గారు.
లగ్న దేవత పూజా నిర్మాణ గోత్రోద్భవాయ పాల గోత్రోద్భవ యజమానస్య నామధేయస్య కృతికా నామధేయస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభిసిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛ శైశ్వర్యాం సర్వధర్మార్థం లగ్నపత్రి ముహూర్తాంగ శ్రీ మహాగణ మహాలక్ష్మి లగ్నపతి దేవత పూజాం చ కరిష్యే. శ్రీ మహాగణాధిదేవతాభ్యో నమః. పెద్ద పట్టు. యద్భూతమచలాంత శేషానః యదన్యేన తిరోహతే రింగ్సేవే ఏతావానస్య మహిమ అతో ఛాయా గుచ్చ పురుషః పాదో అశ విశ్వా భూతాని వాయు జిగ్నం తన్వానాః అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం అభూతమసం సర్వాణి ఇంద్రమే గృహాత్ గంధద్వారాం ద్రోణదృశాం నిత్యపుష్టాం కరేష్ణే ఈశ్వరీం సర్వభూతానాం తామి హోపక్వేశం. ఓం ప్రకృతేన ఓం వికృతేన ఓం. శుక్రవారం సరయు తేదీ 9వ తేదీ సరయుగ నెల 5వ నెల సరయుగ సంవత్సరం 2025వ సంవత్సరం ఉదయం 7 గంటల నుండి 8 గంటలలోగా హస్తా నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశనందు చిత్తునా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర చ రాష్ట్రంద్రదాసువం సోమస్తో శ్రీస్తో లగ్నపతి దేవత.
కొంచెం ముందుకు రా. మా కొంచెం ముందుకు రా. ఇటు చూడండి.
సో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న తరుణం అన్నమాట ఇది. ఇన్నాళ్ళకి నెరవేరింది. కానీ నేను చూడలేకపోయాను. వీడియోలో అయినా చూసే అవకాశం దక్కింది మీకు కూడా. రాని వాళ్ళందరూ చూడండి తప్పకుండా, మా అన్న వదినని ఆశీర్వదించండి. సో రింగ్స్ ఎక్స్చేంజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కూడా మేము రాలేదు. మా దండలు మార్చుకున్నప్పుడు పిలిచారు, కానీ మేము అంటే రాలేదు అంటే మీరు మరోలా అనుకోకండి, అంత లేట్గా రెడీ అయ్యానని. అస్సలు కాదు, చాలా ఫాస్ట్గానే రెడీ అయ్యాను. అంటే దానికి ముందు మిన్నీకి మిల్క్ కోసం, హాట్ వాటర్ కోసం అలా తిరుగుతూ టైం చాలా లేట్ అయిపోయింది అనమాట.
సో ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. ఇంకా అందరూ వచ్చి నలుగులు పెడతారనమాట.
అసలే సమ్మరు, పైగా మిడ్ నూన్ ఇలా ఫంక్షన్ జరుగుతుంది. హెవీ కాస్ట్యూమ్తో స్వెట్ ఇరిటేటింగ్ ఎలా ఉంటుందో మీరే చెప్పండి. చాలామంది అడిగారు, మీ వదిన ఫేస్ డల్గా ఉంది, ఏడుస్తుంది, ఎందుకు అప్పుడే ఎమోషనల్ అయిందా, అలా చాలామంది అడిగారనమాట. అందరూ నలుగులు పెట్టి మొహం అంతా కుంకుమ పడింది, పసుపు స్వెట్కి ఎంత ఇరిటేటింగ్గా ఉంటుందో మీరే ఆలోచించండి. అందుకనే మేము అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో పెట్టాలనుకున్నాం. హారతి పెట్టే టైంకి వచ్చామన్నమాట. అందుకే లాస్ట్ మేమే నలుగులు పెట్టిన తర్వాత ఇంకా అక్క అయితే హారతి ఇచ్చేశారు. ఆ టైంకి చాము కనిపించలేదు. చాము అయితే ప్రతిసారి ఇలా ఏ ఫంక్షన్ అయినా సాంగ్ పాడుతుంది అనమాట. హారతి పట్టినప్పుడు మంచిగా పాడుతుంది. ఇంకా ఆ టైంకి చాము కనిపించలేదు.
హారతి ఇచ్చినంతసేపు నేను చాము ఎక్కడ, చాము ఎక్కడ అని చామును అరుస్తూనే ఉన్నాను, కానీ తనైతే కనిపించలేదు. ఇంకా హారతి ఇవ్వడం అయిపోగానే వాళ్ళిద్దరూ రెస్ట్ తీసుకోవడానికి లోపలికి వెళ్ళారనమాట.
నేను వీడియో తీరా అంటే వాడు నన్ను తీస్తున్నాడు సతీష్. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇంకా వాళ్ళు కొంచెం రిలాక్స్ అవ్వడానికి లోపలికి వెళ్ళమని చెప్పారనమాట. అప్పటికే చాలా ఇరిటేట్ అయిపోయింది అందరికీ ఎండ వల్ల.
హలో మిస్టర్ పెళ్లి కొడుకు,
ఆ,
పెళ్లి కొడుకు కొడుకు.
చాము ఎప్పుడు వచ్చింది?
చాము.
తనే మా చెల్లి, కెమిస్ట్రీ టీచర్.
పగుల్లో కూడా కనిపించాము ఇప్పుడు కూడా.
సో
మార్నింగ్ ఎవ్వరూ టిఫిన్ చేయలేదు. అందరూ ఇంకా ఫంక్షన్ అయిపోగానే ఆకలితో వచ్చేసారనమాట అందరూ ఫుడ్ తినడానికి. ఫుడ్ చాలా బాగుంది. ఇంకా ప్లేస్ లేదని నేను, మా చెల్లి, మా అక్క రివర్స్లో కూర్చొని తింటున్నాం అనమాట ఆకలికి.
మేమైతే తినేసాం కానీ అన్న వదిన తినలేదు. వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూనే ఉన్నారు. ఇంకా కపుల్ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. మేము తినేసి వచ్చి మళ్ళీ ఫొటోస్ తీసుకోవడానికి జాయిన్ అయిపోయామన్నమాట. ఇంకా అందరం ఫొటోస్ తీసుకున్న తర్వాత వాళ్ళు కూడా కపుల్ ఫొటోస్ అంతా తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు తినడానికి వెళ్ళారు. అప్పటికే టైం 3 అయిపోయింది.
నేను ప్రతిసారి అనుకుంటాను లాస్ట్లో నిలబడుకోకూడదు, లావుగా కనిపిస్తామని. మళ్ళీ అలాగే నిలబడుకొని మళ్ళీ లావుగా కనిపించాను ఆ ఫోటోలో.
నెక్స్ట్ టైం అయినా గుర్తుపెట్టుకొని మరీ మధ్యలో ఉండాలి.
ఇంకంతా అయిపోగానే అన్న వదిన తినేసారనమాట. ఎక్కువసేపు చూపించను, ఇది దిష్టి పెట్టేస్తారు. ఇంకా ఫైనల్గా అన్న వదినతో ఒక సెల్ఫీ తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. 4 అయిపోయింది అక్కడే స్టార్ట్ అయ్యేసరికి.
ఇంకా వచ్చి బస్సు ఎక్కేసరికి బస్సు ఫుల్ అయిపోయింది అనమాట. కొంచెం కూడా ప్లేస్ లేదు. వచ్చేటప్పుడేమో హ్యాపీగా కూర్చొని వచ్చాను మా అక్కని లేపేసి. ఇప్పుడేమో నిలబడుకొని స్టాండింగ్లో వెళ్ళాలన్నమాట. బస్సు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తుందంటే
మేము స్టార్ట్ అయింది రైల్వే కోడూరు. రైల్వే కోడూరు నుంచి తిరుపతి
నుంచి పుత్తూరు రూట్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. పల్లెపట్టు, ఎస్ఆర్పురం ఆ సైడ్ వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ ఊర్లో అందరినీ దింపేసిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ వచ్చామన్నమాట. సో ఆ పాటికే మాకు నైట్ 8 అయిపోయింది అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ మా ఊరికి 1 అవర్ పడుతుంది. అంటే అటు ఇటుగా 45 మినిట్స్ అనమాట.
సో మేము ఇంటికి వచ్చేసరికి 9 అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా వచ్చి కుక్ చేసుకొని తినాలి. సో ఇది ఇలా జరిగిందనమాట మా అన్నయ్య ఎంగేజ్మెంట్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. తొందరలోనే పెళ్లి ముహూర్తం ఉంది, అప్పుడు కూడా ఇన్వైట్ చేస్తాను, తప్పకుండా అందరూ రండి, ఇన్విటేషన్ పెడతాను. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.